బ్రేకింగ్ న్యూస్ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ ప్రభుత్వం సీరియల్ కిల్లర్స్ తరహాలో సీరియల్ స్నాచర్స్ లాగా వ్యవహరిస్తోందని కేటీఆర్ మండిపడ్డారు గతంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి వంద ఎకరాల భూమిని హైకోర్టు నిర్మాణం పేరుతో తీసుకున్నారని విద్యార్థుల ఆందోళన చేసినా కూడా పట్టించుకోలేదని విమర్శించారు కా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో సుమారుగా నాలుగు వందల ఎకరాల భూమిని లాక్కోవాలని ప్రయత్నిస్తున్నారని ఇందులో పదివేల కోట్ల కుంభకోణం దాగి ఉందని ఆయన ఆరోపించారు హెచ్సియు భూముల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చర్యలు తీసుకుని ఉంటే ఈ రోజు ఉర్దూ యూనివర్సిటీ భూములపై కాంగ్రెస్ చేయి వేసేది కాదని పేర్కొన్నారు ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ కూడా నోటీసులు ఇచ్చారని వారి దగ్గర ఉన్న వంద ఎకరాలను కూడా లాక్కోవాలని ప్రభుత్వం చూస్తోందని కేటీఆర్ ధ్వజమెత్తారు మనం చూస్తూ ఉంటాం సినిమాల్లో టీవీల్లో సీరియల్ సీరియల్ కిల్లర్లను చూస్తుంటాం అట్లాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఉందంటే సీరియల్ స్నాచర్ విల్ ఇది మొదటిది కాదు ప్రభుత్వ భూమి వీళ్ళు లాక్కునే ప్రయత్నం చేస్తున్నది మీకు గుర్తుండాలి ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద ఉన్న వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వంద ఎకరాల స్థలాన్ని తీసుకున్నారు అక్కడ విద్యార్థులు మొత్తం పోరాటం చేసినా ఆందోళన చేసినా వారి ఉద్యమాన్ని అణచివేసి వంద ఎకరాలు తీసుకొని అక్కడ హైకోర్టు కడతామని చెప్పి వారు ప్రభుత్వం వారు ఆనాడు కూడా స్వాధీనం చేసుకున్నారు రాష్ట్రంలో ఎక్కడా భూమి లేదన్నట్టు విశ్వవిద్యాలయం మీద బడి ఆ ల్యాండ్ గుంజుకున్నారు ఆ తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా ఇదే రకమైన రియల్ ఎస్టేట్ దందా ఇదే రకమైన రియల్ ఎస్టేట్ వ్యాపారం అక్కడ కూడా చేసే ప్రయత్నం చేసి నాలుగు వందల ఎకరాలు అక్కడ మరి యూనివర్సిటీ భూమిని కూడా తీసుకునే ప్రయత్నం చేస్తే చివరికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆయన స్వయంగా బీఆర్ గవాయి గారు ఆయన గ్రీన్ బెంచ్ కూడా ఆయనే చూస్తారు కాబట్టి సోమోటోగా ఆయన తీసుకుని ఆదేశాలు ఇచ్చేదాకా వీళ్ళు ఇక్కడ రాష్ట ప్రభుత్వం పట్టించుకోలేదు కేంద్ర ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు సెంట్రల్ యూనివర్సిటీ భూమి అయినప్పటికీ కేంద్రము స్పందించలేదు ఇక రాష్టం అయితే ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ చేతిలో ఉంది కాబట్టి రాష్టం ఎట్లాగూ వాళ్లే హరాస్మెంట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు స్వయంగా పట్టించుకోలేదు కానీ సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయిన తర్వాత నిజంగా ఒక బాధాకరమైన సంఘటన జరిగింది సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి ఒక సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీని వేసింది వేసిన తర్వాత ఆ కమిటీ చెప్పింది స్పష్టంగా పదివేల కోట్ల కుంభకోణం ఇందులో జరిగింది దీన్ని విచారించండి అని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ అపాయింట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని చెప్పింది కానీ ఎందుకో మరి బడేబాయ్ చోటే బాయ్ రిలేషన్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్య కూడా తీసుకోలేదు ఎలాంటి ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించలేదు పదివేల కోట్ల కుంభకోణం